ఓం నమ శివాయ. హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి పోలిపాడ్యం రోజు వీడియో అండి. పోలిపాడ్యం రోజు ముందు రోజు ఏం ప్రిపరేషన్స్ చేసుకున్నాను, అలానే పోలిపాడ్యం పూజ ఎలా చేశాను అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఉంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో షార్ట్గానే పెడతానండి, లెంతీగా పెడితే మీకు కూడా చూడడానికి బోరింగ్గా ఉంటుందని చెప్పేసి నేను షార్ట్గానే పెడతాను. అండ్ ఇంకా నేను పూజా రూమ్ ఎలా క్లీన్ చేస్తాను ఏంటనేది ఎప్పుడు కూడా పెడుతూ ఉంటాను కదండి, అందుకే మొత్తం డీటెయిల్గా అయితే పెట్టలేదు మాట. ఇలా పూజా రూమ్ అయితే క్లీన్ చేశానండి. నేను వాడే కుంకుమలు అయితే రెండు చూపించాను కదండి, సింధూరం ఒకటి, తర్వాత నార్మల్ కుంకుమ అయితే వాడతానండి. అంటే రెండు రకాలుగా నేను పెట్టి అలంకరణ అయితే చేసుకుంటాను అనమాట. అమ్మవారి పటాలకి బొట్లు ఎలా పెడతానో మీరు చూసే ఉంటారు కదా. ఇంకా పూజా రూమ్ అయితే క్లీన్ అయిపోయింది కదా, తులసమ్మకి అయితే క్లీన్ చేస్తున్నానండి. ఆ డేట్ కంప్లీట్ అయిపోయి ఫైవ్ డేస్ తర్వాత ఇలాగనే క్లీన్ చేసుకొని అన్నీ కూడా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటానండి. ముట్టుకున్నా ముట్టుకోపోయినా ఇలా క్లీన్ చేసుకొని పూజ చేస్తే మనకి శుభ్రంగా అనిపిస్తుంది. ఇంకా మార్గశిర మాసం కదండి, మా ఇంటి కులదేవత కనకమహాలక్ష్మమ్మ. సో అందుకోసం అనేసి ఇంకా నేను మార్గశిర లక్షవారాలు కూడా చేస్తాను. ముందుగా అయితే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ మధ్యలో ఆటంకం వస్తే మళ్ళీ క్లీనింగ్ అయితే అన్నీ చేయాలండి. ఇంకా తులసమ్మకు కూడా మొత్తం అన్ని బొట్లు పెట్టేసుకున్నానండి. పూజా సామాన్లు అయితే తోమేసుకొని నీట్గా ఆరబెట్టేసుకున్నాను. తుడిచి ఆరబెట్టుకుంటే మనకి పూజా సామాన్లు అనేది మరకలు మచ్చలు లేకుండా నీట్గా ఉంటాయండి. సో తర్వాత ఇంకా రాతి గౌరమ్మకు కూడా నేను పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ముందు రోజు ఇవన్నీ చేసుకుంటేనే కదండి తర్వాత రోజు మనం పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకే అన్నీ కూడా నేను క్లీనింగ్స్ అయితే చేసుకుంటానండి. మార్నింగ్ సిక్స్ లోపు అయితే దీపారాధన అయితే చేసేయాలి. పోలిపాడ్యం అమ్మవారిని పోలి స్వర్గానికి అయితే పంపించాలి కదా, అందుకనేసి నేను ముందు అన్ని క్లీనింగ్స్ అన్నీ చేసుకుంటాను. ఇంక ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి. నేను మామూలుగా అయితే మార్నింగే పెట్టుకుంటాను, కానీ ముందుగా దీపారాధన చేసుకోవాలి, టైంకి టైం అన్నీ అయిపోవాలన్నమాట. అందుకనేసి నేను నైట్ అన్నీ మ్యాక్సిమం అన్నీ క్లీన్ చేశాను. కాకపోతే మార్నింగ్ లేచి ఇల్లు తుడిచి తడిగుడ్లు పెట్టి అప్పుడు తలకు స్నానం చేసి పరవాన్నం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా అరటి డబ్బుల్లోని ఒత్తులు అన్నీ వేసి రెడీగా ఉంచాను. తర్వాత బేసిన్ కూడా రెడీ చేసి ఉంచానండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఐదు గంటలకైతే పూజ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ కార్తీక దామోదర అంటే కొంచెం మట్టి తీసుకొని ఇలాగా మనము చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత వినాయకుని కూడా చేయాలి. ఆచమనం అయితే చేసుకున్నానండి ఫస్ట్. తర్వాత దీపారాధన, శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయ సర్వ విఘ్నోపశాంతి అంటూ మంత్రం చదువుకుంటూ దీపారాధన చేశాను. దీపం వెలిగించిన తర్వాత శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతి అంటూ మంత్రం చదువుకున్నానండి. తర్వాత మూడు సార్లు అయితే వాటర్ చూపించాలన్నమాట.
పాద్యోపాద్యం సమర్పయామి, హస్తయో అద్యం సమర్పయామి, ముఖ ఆచమనం సమర్పయామి అంటూ మూడుసార్లు వాటర్ తీ వాటర్ వదిలేయాలన్నమాట. తర్వాత ఇంకా దీపం, ధూపం, నైవేద్యం, తర్వాత ఇంకా కర్పూర నీరాజనం కూడా సమర్పించేశాను. నేను వండిన ప్రసాదాలన్నీ కూడా, అదే ప్రసాదం వండాను కదండి, నైవేద్యం కూడా చూపించాను. తర్వాత అమ్మవారికి బ్లౌజ్ పీసు, తర్వాత తాంబూలం సమర్పించాను. ఇక్కడికైతే పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఇలా పూజ చేసిన తర్వాత ఇంకా మా స్వామి అయితే వస్తానన్నారు. అంటే ఇంటి దగ్గర కా ఉండట్లేదు కదండి, మా షాప్లో అయితే ఉంటున్నారు అందరూ కలిసి. సో అందుకనేసి ఇంక ఫోన్ చేస్తే స్వామి కూడా వస్తానన్నారు ఒత్తులు వదలడానికి. ప్రతి సంవత్సరం కూడా మేము నలుగురం కూడా వదులుతామండి. ఎప్పుడు కూడా నాకు ఏ ఆటంకం అయితే రాలేదు పోలిపాడ్యంకి. ప్రతిసారి కూడా నలుగురం కూడా వదులుతామట.
कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
స్వామి వచ్చేసారండి. ఫస్ట్ అయితే స్వామితోటి అయితే నేను ఇంకా దీపాలు అయితే వదిలిస్తున్నాను అనమాట. అతను ఫస్ట్ వదిలిన తర్వాత నేను వదులుతానండి దీపాలు అయితే. సో ఇంకా అతను వదిలిన తర్వాత నేనైతే వదిలేశాను. తర్వాత చిన్నోడు పెద్దోడు ఇద్దరు కూడా వదిలేరండి. వాళ్ళు కూడా త్వరగా లెగిసిపోయారు. ప్రతి సంవత్సరం బేగా లెగిసిపోతారండి. లేపగానే లెగిసి చక్కగా అయితే మాత్రం ఇంకా ఒత్తులు అయితే వదులుతారండి. ఈ చివరి రోజుల్లో వెలిగిస్తే మనకి నెలంతా చేసిన పుణ్యం అయితే వస్తుంది అంటారు కదండి. సో అందుకే ప్రతిసారి కూడా వీళ్ళు మండే మండే పూట కూడా వీళ్ళు గుడికి తీసుకెళ్తాను. మ్యాక్సిమం గుడికి తీసుకెళ్ళి అక్కడ కూడా ఒత్తులైతే వెలిగిస్తారన్నమాట. ఇంకా చిన్నోడు చూడండి, వాడు వదిలి వాడు తిప్పుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు పూజ మీద. సో ఇంక ఇక్కడ పూజ అయిపోయిందండి. తర్వాత ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి మా స్వామి అడిగితే, లేదు మమ్మీ నేను పూజ చేస్తానని చెప్పేసి గోల్ చేశాడు. ఇంకా ఇక్కడ పూజ చేసి ఇద్దరు కూడా మళ్ళీ ఫైనల్గా అయితే ఆరతి అయితే ఇచ్చారండి అమ్మవారికి. ఆరతి ఇచ్చేసి పాట అయితే పాడమాట. సో ఇక ఇక్కడ అయిపోయింది. నేను ఇంకా గడప దగ్గర అయితే దీపారాధన అయితే చేశానండి. గడప పూజ కూడా చేసేసానమాట. నాకు పూజ అంతా కంప్లీట్ అవుతాడికి సిక్స్ అయితే అయిపోయిందండి. త్వరగానే అయిపోయింది, చాలా బేగా చేశాను. ఎప్పుడు కూడా ఒక టైం అనేది పెట్టుకుంటాను అనమాట. ఎంత లేట్గా లేచినా ఒక టైంకి అయితే నేను చేసేసుకుంటానండి ఫాస్ట్ ఫాస్ట్గాన. ఫైనల్గా అయితే ఇంకా గడప దగ్గర దీపారాధన చేశాను. చిన్నోడు చెప్పాను కదండి పూజ చేస్తానని గోల్ చేశాడనేసి, ఇంకా పూజ అయితే చేస్తున్నాడు. నేను ఎలా చేస్తానో నన్ను అడిగి మొత్తం అయితే చేస్తాడండి. ఇంకా దీపం వెలిగించి అక్షింతలు దేవుడి మీద వేసేసి తన మీద కూడా వేసుకున్నాడు. స్వామివారికి అయితే అభిషేకం చేస్తున్నాడు. డైలీ అభిషేకం చేసుకుంటానండి నేను శివయ్యకి. సో ఇంకా పాలతో అభిషేకం చేస్తాను మమ్మీ అని పాలతో అభిషేకం చేసి స్వామివారికి అయితే అలంకరణ అయితే చేసేసాడు. చేసిన తర్వాత ఇంకా కర్పూర నీరాజనం సమర్పించేసి గుడికైతే వెళ్ళారన్నమాట. సిక్స్ కల్లా పూజ అయిపోయిందండి. తర్వాత ఇంకా గుడికైతే వాళ్ళు వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా దండం పెట్టేసుకొని ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ అయితే ఇచ్చాను. శుక్రవారం కదండి.
ऐरण दुर्मद शत्रुवधोदित दुर्धर निर्जर शक्तिभृते चतुरविचारधुरीण महाशिवदूतकृतप्रमथाधिपते दुरितदुरीह दुराशय दुर्मति दानवदूतकृतान्तमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే ప్రిపేర్ చేశానండి. లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత స్వయం పాకం పట్టుకొని గుడికి అయితే వచ్చాను. ఈ నెల రోజులు కూడా నాలుగు రోజులు మిస్ అయ్యాను, కానీ డైలీ కూడా శివయ్యని అయితే దర్శించుకునేదాన్నండి. మ్యాక్సిమం రెండు పూటలు కూడా వెళ్ళడానికి ట్రై చేసేదాన్ని. సాయంకాలం పూట ఇక్కడ లలిత సహస్రనామ పారాయణం అయితే చేస్తారన్నమాట. చాలా బాగా చేస్తారండి. ఉదయాన్నే కూడా మార్నింగ్ కానీ గుడికి రావాలి కానీ చాలా బాగా పాటలు శివయ్య పాటలు పాడతారండి. వాళ్ళతో పాటు మనం కూడా పాడుతుంటే భలే అనిపిస్తుంది అన్నమాట. ఇంకా స్వయంపాక దానం, అలానే శాలిగ్రామ దానము, ఇంకా దీపదానం చేసేసి స్వామివారికి అభిషేకం చేయించుకొని ఇంటికైతే వచ్చేసానండి. వచ్చి ఇంకా తాంబూలం అయితే ప్రిపేర్ చేసి తాంబూలం కూడా ఇచ్చి పోలిపాడ్యం కథ అయితే చదువుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.